అందువల్ల పది రోజుల్లో జనగామ జిల్లాలో మీరు ఏర్పాటు చేసిన నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు సేకరించిన ధాన్యం నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. అదే జనగామ జిల్లాలో జనగామ మార్కెట్కు మాత్రమే వచ్చింది నాలుగు వేల నలభై ఏడు మెట్రిక్ టన్నులు. అంటే మీ కేంద్రాలు పనిచేయట్లే, మీ కేంద్రాలు సహాయ నిరాకరణ చేస్తున్నాయి, రైతులకు ఎంఎస్పీ ఇవ్వడానికి కూడా మీ ప్రభుత్వం ఇష్టం లేదని చెప్పేసి దీని ద్వారా తెలుస్తున్నది. మీరు చెప్పిన తర్వాత రెండు వేల రెండు వందల రూపాయలు ఇవ్వాల్సిన దాంట్లో పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అనేది ఎట్లా కరెక్ట్? మీరు దయచేసి మార్కెట్ కమిటీ నిన్న ఇష్యూ చేసిన దాన్ని తెచ్చుకోండి. అదేవిధంగా సేకరణ కేంద్రాల యొక్క లిస్టు తెచ్చుకోండి. అదేవిధంగా మార్కెట్లో ప్రతి లాట్కి ఏ రేటు ఉందో కూడా తెచ్చుకోండి. పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు జనగామ మార్కెట్లో ప్రతి లాట్కి వచ్చింది ఇది. ఇదే జనగామ తిరుమలగిరి ఉంది, సూర్యాపేట ఉన్నది, మహబూబ్నగర్ ఉన్నది, ఎవ్రీవేర్ అంతే. రాష్ట్రం మొత్తం మీద అన్ని మార్కెట్లలో ఇదే దోపిడీ, ఇది దళ దళారుల వ్యవస్థ, వ్యాపారుల కుమ్మక్కు, అదేవిధంగా రైతుల దోపిడీ ఇదే విధంగా అన్ని చోట్ల కొనసాగుతున్నది. నేను ఒక్క జనగామది మాత్రమే మీకు చెప్పడం జరిగింది. ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, మీరు రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడింది, మీరు మొన్న నిన్న నిన్నగాక మొన్న కాదు, మొన్న ప్రభుత్వంలోకి వచ్చే ముందు రైతులకు మీరు ఏమి ఇస్తున్నారో ఒక్కసారి మీరు మాట్లాడి మీకు చూపిస్తాను.
అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నది. దీనికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులను కోరుకుంటూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు, మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీసం మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా కందులు,
అదే కాదు,
ఈ రైతులు పండించిన పంట మీకు గిట్టుబాటు ధర ఇచ్చి లాభసాటికి ఇచ్చి ఇవాళ ఒక ఎకరం వడ్లేస్తే ముప్పై క్వింటాలు వస్తుంది. ముప్పై క్వింటాలు క్వింటాల్కి ఐదు వందల నలభై రూపాయలు ఎక్కువ వస్తే పదిహేను వేలు ఇవాళ ఎకరాకు అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకున్నది. ఇదే కాదు.
పదిహేను వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వారు నమ్మపలికిండ్రు.
పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనసులు ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాలకి ప్రకటిస్తా ఉన్నారు.
ఇది ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండ్రు, రైతు మీటింగ్ అని చెప్పేసి రైతు డిక్లరేషన్ చెప్పి వరంగల్లో చెప్పిండ్రు. ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు. ఇంతమంది నమ్మబలికి ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మొన్న వానాకాలం పంటకు కూడా ఇవ్వకుండా మళ్ళా ఇవాళ యాసంగి పంట వస్తే కూడా యాసంగి పంటలో ఐదు వందల సంగతి వదిలిపెట్టి కనీసం ఏడు వందల రూపాయలు ఇలా రివర్స్ లాస్ చేసిండ్రంటే నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. తప్పనిసరిగా ఇవన్నీ గుర్తు చేస్తున్నాం మీకు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరంలో ఏనాడు కూడా రైతుకి ఎకరానికి పదిహేను వందలు ఇచ్చిన సమస్య లేదు. ఒకవేళ కోవిడ్ పీరియడ్లో కూడా ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి మన యొక్క కమిషనరేట్లోనే ఒక కాల్ సెంటర్ ఓపెన్ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా marketing department, civil supplies department, revenue department, police department వీళ్ళందరితో కలిపి మనం ఆనాడు ఈ కేంద్రాలన్నింటినీ కూడా పర్యవేక్షణ చేసినాం. గ్రామాల్లో కోవిడ్లో ఇబ్బంది ఉన్నట్లయితే ఆనాటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ ఉన్న సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను కూడా కొన్నారు. అంతేకాదు టార్పాలిన్లు ఇచ్చిండ్రు, అక్కడ మంచినీటి సదుపాయం ఇచ్చిండ్రు. పండిన గి ఏదైతే సేకరిస్తారో సేకరించిన ప్రతి గింజకు కూడా వారం రోజుల నుంచి పది పది రోజులు లేక పదిహేను రోజుల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిండ్రు. ఇవాళ మీరు ఓపెన్ చేసినామని చెప్పిండ్రు, వాస్తవం కాదు. టార్పాలిన్ లేవు, మంచినీళ్ళు లేవు, సదుపాయాలు లేవు. వచ్చిన వాళ్ళందరినీ బయటికి మొత్తం కూడా దోపిడీ కోసం పంపిస్తా ఉన్నారు.